ఇంతకాలంగా నీవు కోరుకున్నది నీ చెంతకు చేరబోతుంది. ఇప్పటికైనా నిన్ను వెతుక్కుంటూ వచ్చే అదృష్టాన్ని చేజార్చుకోకుండా అందుకో బిడ్డా. గతంలో ఇదే విషయాన్ని పలుమార్లు నీకు చెప్తూనే వచ్చాను. కానీ నా మాటలు విన్నట్టే విని పెడచెవిన పెడుతున్నావు. ఇప్పటికైనా నీ ముందుకు వచ్చే అదృష్టాన్ని మునపట్ల నిర్లక్ష్యంగా ఉండకుండా జాగ్రత్తగా అందిపుచ్చుకో. నీ కష్టాలన్నీ తీరిపోయి నీ జీవితాన్ని సంతోషమయం చేసే అదృష్టం వచ్చే రోజు నీ ముందుకు వచ్చేసింది. ఇప్పుడైనా నా మాటను తప్పకుండా విను. నేను చెప్పే ప్రతి విషయాన్ని శ్రద్ధగా అర్థం చేసుకో. ఇన్ని రోజులుగా దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో ఆ శుభతరుణం నీ ముందుకు వచ్చేసింది. ఉద్యోగమైనా, వ్యాపారమైనా, పిల్లల పెళ్ళిళ్ళైనా, అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యతైనా, ప్రేమించిన వారితో జీవితమైనా సరే, ఏదైతే నీవు కోరుకుంటున్నావో ఆ విధంగా నీ కోరిక నెరవేరుతుంది. ఇప్పుడు నా గురించి ఇలా అనుకుంటున్నావు కదా, బాబా ఇన్ని రోజులుగా నేను నిన్ను ప్రార్థిస్తూనే ఉన్నాను. నేను నీతో కోరిన వెంటనే ఆ కోరిక అప్పుడు ఎందుకు నెరవేర్చలేదు? అప్పుడు నెరవేర్చని వాడివి ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు? అప్పుడే ఎందుకు చెప్పలేదు నా కోరిక నెరవేరుతుంది అని? ఇలా చాలా సందేహాలు నీలో కలిగి ఉండవచ్చు. నీ ప్రశ్నలన్నిటికీ నేను సమాధానం చెబుతాను, విను. నీ వద్దకు వస్తున్న అదృష్టాన్ని అందిపుచ్చుకోమని పలు సందర్భాలలో నీకు ఎన్నో అవకాశాలను చూపించాను. నీ ముందుకు వచ్చిన అవకాశాలను ఏమాత్రం వదులుకోవద్దని ఎన్నో హెచ్చరికలను కూడా చేశాను. వెతుక్కుంటూ వచ్చిన అదృష్టాన్ని కాలదన్నుకోవద్దు అన్న సంకేతాలను నీ ముందు వ్యక్తపరిచాను. కానీ నీవు నా మాట ఏదీ పట్టించుకోలేదు. అదృష్టం అనేది ప్రతిసారి నిన్ను వెతుక్కుంటూ తలుపు తట్టదు. దానికి కాలం అనుకూలించి తగిన సమయం వచ్చినప్పుడే నీ వద్దకు వస్తుంది. అలాంటి సమయం వచ్చినప్పుడు ఎంతో అప్రమత్తంతో ఉండి అదృష్టాన్ని అందిపుచ్చుకోవాలి. ఇప్పుడు కూడా నిన్ను అదృష్టం వరించే సమయం నీ ముందుకు వచ్చింది. కాలం కలిసి వచ్చింది. నీవు కోరుకున్నది, నీకు కావలసినది నీ చేతిలో పెడుతుంది. నీ చేతిలో అందిన క్షణం నుండే నీ జీవితం ఆనందమయంగా మారిపోతుంది. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలను చూశావు. ఇక మీదటంతా ఎత్తులోనే ఉంటావు. దిగడం అనేది జరగనే జరగదు. ఏది ఏమైనా నీ వద్దకు అదృష్టం చేరే కాలం వచ్చేసింది. ఈసారి అయినా నీ వద్దకు వచ్చిన అదృష్టాన్ని నీ నిర్లక్ష్యంతో ఏమాత్రం చేజార్చుకోకు. నేను చెప్తున్నాను కదా, నీ జీవితం ఇక నుండి ఉన్నతమైన స్థాయిలో, ఉన్నతమైన స్థితిలో ఉంటుంది. నీవు ఏది పట్టుకున్నా దానిలో తప్పకుండా విజయం సంభవిస్తుంది. నీవు ఏది కోరినా, ఏ పని తలపెట్టినా తప్పకుండా అభివృద్ధి చెందుతావు.